పేరు వచ్చేసి రేణుకాకేశ్వరరావు దేవ్ మేము ఎన్నికల్లో బిఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి పాల్గొనడం జరిగింది మంచి మెజార్టీ తోటి ప్రజలు మా కుటుంబం పైన అభిమానంతో ఊరు ఆడపడుచు అనే గౌరవం ప్రజలను ఎన్నుకోవడం జరిగింది పెద్దగా హామీలు అంటూ ఏమీ వాళ్ళు అడగలేదు మేము సార్ మాకు తోచిన చిన్న చిన్న పనులు ఎలక్ట్రిసిటీ కానీ రోడ్లు కానీ మోరీలు కానీ మాకు రోజున రీతిలో నిదానంగా చేసుకుంటూ వెళ్తామని హామీ రోజు సమ్మర్లో ఇబ్బంది కాకుండా చూసుకోవడము అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద తీసుకున్నాము ఇప్పుడు గ్రామంలో యువతకు మీరు గ్రామంలో యువతకు అంటే వాళ్ళు గ్రౌండ్ అని అడగడం జరిగింది నిదానంగా మార్చి వరకు చేసి ఇస్తామని చెప్పడం జరిగింది అంతే సార్

ఇంకెవరా సిసి రోడ్లు మిగిలిన ఊర్లో ఏపీ చెట్టు ఉన్నాయా ఏసీ ఉన్నాయా ఇవి రోడ్లు ఏమైనా ఉన్నాయా ఏపీ అడుగుతారావి ఓకే ఇంకేదైనా పాఠశాల పరంగా విద్యాపరంగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అక్కడ క్లియర్ ఉన్నాయి ఇప్పటి అయితే క్లియర్ ఉన్నాయి కాకపోతే స్కూల్ ప్లేస్ ఉంది హై స్కూల్ ప్రపోజల్ సార్ అది ఓకే హై స్కూల్ ప్రపోజల్ ఉంది దాని కూడా ఓకే దానిపై అభివృద్ధి చేయాలని అసలు ప్రస్తుతం కాంగ్రెస్ ఉంది కదా సార్ వాళ్ళు ఏమైనా మీకు హామీ ఇచ్చారా ప్రస్తుతానికి సర్పంచ్ కాదము మేము కూడా సపోర్ట్ చేస్తాము బడ్జెట్ పరంగా ఏదైనా హామీ ఎన్ఆర్సీఎస్ నిధుల గురించి అదే పని చేయాలి కాంగ్రెస్లోకి రాంటే ఎన్ఆర్ లాగా ఎక్కడ బేసిక్ తర్వాత మీకు ఏమైనా తిరిగి వచ్చింది ఎక్కడ నుండి అధికార పార్టీ నుంచి కానీ రిటైర్డ్ టీచర్ సార్ నేను ఎలా హై స్కూల్లో ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నాను ప్రస్తుత సమయం లోపల యువత చాలా దురలవాట్లకి బానిసాయి ఈ ఫోన్ అనే భూతంను దాన్ని నిరంతరం దాన్ని వాడుకుంటూ వాళ్ళ యొక్క టైం కాలక్షేపం చేస్తున్నారు వాళ్ళ విషయం లోపల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళను గ్రౌండ్లోకి తీసుకెళ్ళాలి మార్నింగ్ ఒక వన్ అవర్ ఈవినింగ్ ఒక వన్ అవర్ గ్రౌండ్లో తీసుకెళ్ళి వాళ్ళను వాలీబాల్ కబడ్డీ ఖోఖో ఇట్లాంటి ఆటలు ఆడిపించి శారీరకంగా మానసికంగా వాళ్ళు ఎదుగుతారు కాబట్టి అదేవిధంగా విద్యాపరంగా ఎప్పుడైతే మనిషి శారీరకంగా మానసికంగా ఎదుగుతాడో అప్పుడు విద్యాపరంగా కూడా బాగా డెవలప్ అవుతారు కాబట్టి వాళ్ళను డెవలప్ చేయాలి మోరల్ వాల్యూస్ విద్యార్థులపల మోరల్ వాల్యూస్ని డెవలప్ చేయాలనేది నా యొక్క ప్రత్యేకమైనటువంటి తపన సార్ అట్లాగే తల్లిదండ్రులు అనే గురువు అనేటటువంటి మోరల్గా తల్లిదండ్రులను గౌరవించాలి గురువులను గౌరవించాలనేటటువంటి వాళ్ళ లోపల విద్యార్థుల లోపల మానసికంగా వాళ్ళ లోపల ఏమంటారు మోరల్గా డెవలప్ చేయాలనేది నా యొక్క తపన తర్వాత గ్రామంలో కూడా నేను కూడా రిటైర్డ్ అయినా కాబట్టి రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ మరి మంచి నీటి సదుపాయం కల్పించాలి ఆడవాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రా వచ్చేది ఎండాకాలం కాబట్టి సమ్మర్లో ఎలాంటి నీటి ఇబ్బందులు ఏర్పడకుండా తాగునీటి వసతి కల్పించాలనేది నా యొక్క తపన అలాగే లైట్ల విషయం లోపల వేళలో పురుగులు పాములు అవి వస్తాయి కాబట్టి లైట్లు రోడ్లంబడి స్ట్రీట్ లైట్ తప్పకుండా వెలిగించాలనేది నా యొక్క తపన సార్ అట్లాగే కొన్ని గల్లీలలో మొన్న తిరగడం జరిగింది మేము ఎలక్షన్ టైం లోపల ఈ వార్డ్ నెంబర్ వన్లో వార్డ్ నెంబర్ ఇక్కడ గల్లీలలో రోడ్లు లేవు డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు వాటిని కూడా ఏర్పాటు చేయాలనేటువంటి తపన ఉంది వాటిని కూడా తొందరగా మనసుని తీసుకొని ప్రభుత్వం ఈ యొక్క సహాయ నిధితో వాటన్నిటిని కూడా సక్రమంగా డెవలప్ చేయాలి రోడ్లు కానీ మరి డ్రైనేజ్ వ్యవస్థ కానీ మంచి చేయాలనేటువంటి పట్టుదలతో ఉన్నాం సార్ మా మిస్సెస్ సార్ అది కూడా డిగ్రీ హోల్డర్ అంటే ఇప్పుడే మొదటిసారి పోటీ చేయడం అంటే ఇంతకుముందు ఎంతకుండా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది సార్ మీ కుమారు రాజకీయాల్లో ఉన్నారని రాజకీయాల్లో బాగా యాక్టివ్గా పనిచేస్తుంటాడు ఎక్కడ ఎవరికి ఎలాంటి ఆపద పడ్డా కూడా రాత్రి మధ్యరాత్రి అయినా కూడా బయటికి వెళ్ళి తలుపులు తెచ్చుకొని బయటికి వెళ్ళిపోతుంటాడు అట్లాంటి వ్యక్తిత్వం కలది అంటే ఎవరికి ఎలాంటి ఆపద రాకుండా చూసుకుంటాడు ఏమైనా ఆపద వచ్చిందంటే ముందుంటాడు సార్ ఆలోచన అలాగ ఉంది ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ పట్ల బీఆర్ఎస్ పట్ల ఒక బీఆర్ఎస్ మాకు ఇళ్ళ వాళ్ళం బాధ్యతలేమున్నాయి సార్ మాకు ఎలాంటి బాధ్యత అందుకే ప్రజలు రాబోయే రోజుల్లో ఏదైనా మన డెప్యూడీసీ కానీ ఎంపీడీసీ కానీ అలాగే ఆలోచన అయ్యిన్నా సార్ అలాగే చెప్తారా సార్ దాని విషయంలో కూడా మద్యపానం విషయం లోపల కూడా యువకులు కానీ పబ్లిక్ అంతా కూడా ఎక్కువ దురలవాట్లకు బారిన పడి ఆరోగ్యాన్ని దెబ్బతీసుకుంటున్నారు వీటి విషయంలో కూడా ప్రత్యేక చర్య తీసుకోవాలనేది ఉంది దాని గురించి కూడా ఆలోచన చేస్తున్నా మరి తాగుడు బానిసాయి ఇంట్లో భార్య పిల్లలు అంతా అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి అప్పుడప్పుడు గ్రామం లోపల కూడా సభలు ఏర్పాటు చేసి ఇలాంటి దురలవాట్ల వల్ల కుటుంబాలు నాశనం అయిపోతాయి పాడైపోతాయి కాబట్టి వాటి బాడ పడకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలనేటువంటి ఆలోచన కూడా ఉంది సార్ మాకు